కురిహినశెట్టి కళ్యాణ మండపంలో నూతన సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించిన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు. రాయదుర్గ పట్టణంలో సోమవారం శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కురిహినశెట్టి కళ్యాణ మండపంలో నూతన సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించిన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంవత్సరం అందరికీ వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగాలలో అభివృద్ధి సాధించాలని, సమాజ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. కార్యక్రమంలో కురిహినశెట్టి సమాజం అధ్యక్షులు మాంతా సీనా, కమ్లి రాజశేఖర్, శివప్ప, వెంకటేశ్వర్లు, టంకశాల హనుమంతు, దబ్బిడి మంజునాథ, కురిహినశెట్టి సమాజం సభ్యులు పాల్గొన్నారు.
సంక్రాంతి సందర్భంగా మీ అందరి మధ్యలో కుర్ని సమాజం క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం చాలా ఆనందదాయకం. ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని, మీ మీ వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి సాధించాలని, అట్లాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ హాయిగా ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా అందరూ అభివృద్ధి చెందాలని ప్రగాఢంగా కోరుకుంటా ఉన్నాం. అదే సందర్భంలో మీకున్న దాంట్లో ఎంతో కొంత సమాజ అభివృద్ధికి, సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవడానికి సహకరించే గుణం ఉంది మీ అందరికీ. దాన్ని మరింత విస్తృతం చేసుకొని సమాజ సేవలో మీరందరూ తరించాలని, అట్లాగే ఎప్పుడూ నాకు మీ ఆశీస్సులు, సహాయ సహకారాలు ఉన్నాయి. ఇవి ఇట్లాగే మరింత ఎక్కువగా కొనసాగాలని మా
అలాగే మా కుర్ని సమాజంకి ఒక ఎకరా ఐదు సెంట్లు భూమి ఇచ్చిండ్రు సార్ వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు. అదేవిధంగా సారు వచ్చినాడు ఈసారి కూడా. ఆ సారు మనకి అన్ని సహాయ సహకారాలు అన్నీ కృషి చేయాల్సిందిగా జాగా మన స్థలానికి ఒక కుర్ని సమాజన సమాజ భవనం నిర్మించడానికి మీరు ప్రభుత్వం తరఫున మాకందరికీ సహకరించాలని.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.